ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. నదుల పరిశుభ్రత, పునరుజ్జీవనం కోసం సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకోవాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సూచించారు. భారత రక్షణ రంగం ఎగుమతుల సామర్థ్యాన్ని బలోపేతం చేస్తోందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ ఈరోజు JEE mains session 2 final key విడుదల చేసింది. దేశంలో 2026 మార్చి నాటికి నక్సలిజాన్ని పూర్తిగా నిర్మూలిస్తామని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా పునరుద్ఘాటించారు. వక్ఫ్ చట్టంపై వివరణ ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టును వారం రోజులు గడువు కోరింది. వార్తల వివరాలు. నదుల పరిశుభ్రత, పునరుజ్జీవనం కోసం ఉత్తమ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకోవాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సూచించారు. యమునా నది పరిరక్షణకు సంబంధించిన భవిష్యత్ ప్రణాళికలపై చర్చించేందుకు ప్రధానమంత్రి అధ్యక్షతన ఈరోజు న్యూఢిల్లీలో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో నదిని శుభ్రపరచడానికి ఏజెన్సీల వారీగా కార్యాచరణ ప్రణాళికను సమీక్షించారు. మురుగునీటి శుద్ధి కర్మాగారాల పనితీరును పర్యవేక్షించడానికి, అలాగే కాలువల్లో ప్రవాహాలను కొలవడానికి, రియల్ టైం డేటాను సేకరించడానికి అందుబాటులో ఉన్న సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకోవాలని ప్రధానమంత్రి సూచించారు. ఢిల్లీ సమగ్ర నీటి నిర్వహణ కోసం అర్బన్ రివర్ మేనేజ్మెంట్ ప్రణాళికను రూపొందించాలని, దానిని సిటీ మాస్టర్ ప్లాన్తో అనుసంధానించాలని నిర్ణయించారు. ఈ సమావేశానికి కేంద్ర హోంమంత్రి అమిత్ షా, జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్, ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా, ఇతర ప్రభుత్వ ఉన్నతాధికారులు హాజరయ్యారు. భారత రక్షణ రంగం స్వావలంబన దిశగా ముందుకు సాగుతోందని, ఎగుమతుల సామర్థ్యాన్ని కూడా బలోపేతం చేస్తోందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. ఈరోజు న్యూఢిల్లీలో జరిగిన defence conclave force of the future ప్రారంభ సమావేశంలో ఆయన మాట్లాడుతూ, సాయుధ దళాల ఆధునీకరణతో పాటు రక్షణ రంగంలో స్వావలంబనపై ప్రభుత్వం దృష్టి సారించిందన్నారు. రక్షణ రంగంలో స్వావలంబనను మరింత ప్రోత్సహించడానికి ఆ మంత్రిత్వ శాఖ 2025 సంవత్సరాన్ని సంస్కరణల సంవత్సరంగా ప్రకటించిందని రాజ్నాథ్ సింగ్ పేర్కొంటూ,
भारत अपनी डिफेंस की जरूरतों को पूरा करने के लिए इंपोर्ट्स पर अपनी डिपेंडेंसी कम करेगा और देश में एक ऐसा डिफेंस इंडस्ट्रियल कॉम्प्लेक्स तैयार करेगा जो केवल भारत की नीड्स को ही नहीं बल्कि दुनिया में डिफेंस एक्सपोर्ट्स के पोटेंशियल को भी मजबूत करेगा। इस नजरिए से हमने डिफेंस सेक्टर पर काम किया है। मैं इसका उदाहरण आपको देना चाहूंगा कि डिफेंस सेक्टर में भारत को मजबूत बनाने की दिशा में हमने जो सबसे बड़ा काम किया है वह डिफेंस इंडस्ट्रियल सेक्टर में सेल्फ रिलायंस को बढ़ावा देने का था।
JEE mains session 2 final కీని నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఈరోజు విడుదల చేసింది. Final key jeemain.nta.nic.in వెబ్సైట్లో అందుబాటులో ఉందని ఎన్టీఏ ప్రకటించింది. రెండో విడత పరీక్షలను ఈ నెల 2వ తేదీ నుంచి 9 వరకు ఎన్టీఏ నిర్వహించింది. గత జనవరిలోనూ ఇటీవల జరిగిన రెండవ విడత పరీక్షల్లోని ఉత్తమ స్కోరును పరిగణనలోకి తీసుకుని ర్యాంకులు కేటాయిస్తారు. అయితే జేఈఈ మెయిన్స్ పరీక్షా సమాధానాల్లో పలు తప్పిదాలు ఉన్నాయని ఫిర్యాదులు వస్తుండటంపై స్పందించిన ఎన్టీఏ తుది కీ వచ్చే వరకు విద్యార్థులు వేచి చూడాలని సూచించింది. తుది కీ మాత్రమే స్కోరును నిర్ణయిస్తుందని, ప్రాథమిక కీ ఆధారంగా విద్యార్థులు ఓ నిర్ణయానికి రాకూడదని స్పష్టం చేసింది. వక్ఫ్ సవరణ చట్టం రాజ్యాంగ నిబద్ధతను సవాలు చేస్తూ దాఖలైన పిటిషన్లపై సుప్రీంకోర్టు ఈరోజు కూడా విచారణ కొనసాగించింది. వక్ఫ్ చట్టంపై వివరణ ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం వారం రోజుల గడువు కోరగా న్యాయస్థానం అందుకు అంగీకరించింది. తదుపరి విచారణ వరకు వక్ఫ్ ఆస్తులను డీనోటిఫై చేయబోమని ప్రభుత్వం తెలిపింది. అయితే అప్పటి వరకు వక్ఫ్ కౌన్సిల్లో ముస్లిమేతరులను సభ్యులుగా నియమించవద్దని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. తదుపరి విచారణను మే 5వ తేదీ నాటికి వాయిదా వేసింది. దేశంలో జాతీయ రహదారులపై టోల్ ఫీజు వసూళ్ల విధానంలో కీలక మార్పులు రానున్నాయి. ఈ క్రమంలో ప్రస్తుతం ఉపయోగిస్తున్న ఫాస్టాగ్ వ్యవస్థ స్థానంలో జీపీఎస్ ఆధారిత టోల్ వసూళ్ల విధానం జీఎన్ఎస్ఎస్ ప్రవేశపెట్టేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపడుతోంది. మే 1వ తేదీ నుంచి దేశవ్యాప్తంగా జీఎన్ఎస్ఎస్ వ్యవస్థను అమలు చేయాలని యోచిస్తోంది. Global navigation satellite system GNSS ద్వారా వాహనాల స్థానాన్ని ట్రాక్ చేసి ప్రయాణించిన దూరం ఆధారంగా టోల్ ఫీజు ఆటోమేటిక్గా వసూలు చేయబడుతుంది. ప్రస్తుతం జీఎన్ఎస్ఎస్ వ్యవస్థను పలు జాతీయ రహదారులపై ప్రయోగాత్మకంగా అమలు చేస్తున్నారు. ఈ నిర్ణయంతో టోల్ ప్లాజాల వద్ద వాహనాలు రద్దీ సమస్య తగ్గి వాహనదారుల ప్రయాణం మరింత సౌకర్యవంతంగా మారనుంది. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు.
Animation, cinema, gaming, comics, advertising వంటి సృజనాత్మక రంగాలలో యువత నైపుణ్యాలను అంతర్జాతీయ వేదికపై నిలిపేందుకు రూపొందించిన World Audio Visual Entertainment Summit Waves సదస్సు ముంబై వేదికగా మే 1వ తేదీ నుంచి ప్రారంభం కానుంది. దీనిపై మరింత సమాచారం కోసం wavesindia.org వెబ్సైట్ను సందర్శించండి.
భారతదేశపు స్మార్ట్ ఫోన్ ఎగుమతులు రికార్డు స్థాయిలో 2 లక్షల కోట్ల రూపాయలకు చేరుకున్నాయని కేంద్ర ఎలక్ట్రానిక్స్, IT శాఖల మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. గత ఆర్థిక సంవత్సరంలో మొదటి 10 నెలల్లో స్మార్ట్ ఫోన్ల ఎగుమతిలో భారతదేశం అతిపెద్ద ఎగుమతిదారుగా నిలిచిందని సామాజిక మాధ్యమంలో పేర్కొన్నారు. 2013-14లో స్మార్ట్ ఫోన్ ఎగుమతులలో దేశం 167వ స్థానంలో ఉండగా ఇప్పుడది ప్రథమ స్థానానికి చేరుకుందన్నారు. 2020లో ప్రభుత్వం స్మార్ట్ ఫోన్ల ఉత్పత్తి కోసం సంబంధిత ప్రోత్సాహక పథకాన్ని ప్రారంభించిందని, ఈ రంగం అభివృద్ధికి ఇది ఎంతగానో దోహదపడిందన్నారు. ముఖ్యంగా లక్షలాది మంది మహిళలకు ఈ రంగంలో ఉద్యోగాలు లభించాయని కేంద్ర మంత్రి పేర్కొన్నారు.
భారతదేశాన్ని నక్సల్స్ రహిత దేశంగా మార్చేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అన్నారు. సిఆర్పీఎఫ్ 86వ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా ఈరోజు మధ్యప్రదేశ్లోని నీముచ్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో అమిత్ షా పాల్గొన్నారు. ఈ సందర్భంగా 2026 మార్చి నాటికి దేశంలో నక్సలిజాన్ని పూర్తిగా నిర్మూలిస్తామని కేంద్ర మంత్రి పునరుద్ఘాటించారు. ఈ లక్ష్య సాధనలో సిఆర్పీఎఫ్ జవాన్లు ముఖ్య పాత్ర పోషిస్తున్నారని తెలిపారు. నక్సలిజాన్ని పూర్తిగా నిర్మూలించాలనే దేశ సంకల్పం వారి అజేయమైన ధైర్యం, బలంతో నెరవేరుతుందని ఆయన పేర్కొన్నారు. దేశం కోసం ప్రాణత్యాగం చేసిన అమరవీరుల ధైర్య సాహసాలు దేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడతాయన్నారు. ప్రభుత్వం సిఆర్పీఎఫ్ జవాన్ల సంక్షేమం కోసం అనేక చర్యలు చేపడుతుందని అమిత్ షా పేర్కొంటూ,
देश की एकता और अखंडता बनाए रखने के लिए अपना सर्वोच्च बलिदान देने में कोई कसर नहीं छोड़ी, क्योंकि मुझे भरोसा है कि सीआरपीएफ है तो विजय सीआरपीएफ के जवान की सुनिश्चित। और आज यहां पर सीआरपीएफ के कई जवान, कई कार्मिक, उनको उनके उत्कृष्ट प्रदर्शन के लिए अलग अलग प्रकार के अलंकरणों से नवाजा गया है। मैं वो सभी को बहुत बहुत बधाई देना चाहता हूं।
భారతదేశం 6.5% వృద్ధి రేటుతో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతూ ప్రధాన ఆర్థిక వ్యవస్థగా కొనసాగుతోందని ఐక్యరాజ్యసమితి trade and development council UNCTAD పేర్కొంది. ట్రేడ్ అండ్ డెవలప్మెంట్ ఫోర్సైట్స్ 2025 నివేదికలో అధిక ప్రభుత్వ వ్యయం, ద్రవ్య విధాన ఉద్దీపనతో వృద్ధిని ముందుకు తీసుకువెళ్లే దేశాల జాబితాలో భారత్ చేరింది. ఈ నివేదిక చైనా వృద్ధి రేటును 4.4%గా అంచనా వేసింది. అమెరికా ఆర్థిక వ్యవస్థను 1%గా అంచనా వేసింది. యూరోపియన్ యూనియన్ వృద్ధి కూడా 1%గాను, ఫ్రాన్స్, జర్మనీ, ఇటలీ 1% కంటే తక్కువ వృద్ధిని నమోదు చేస్తాయని తెలిపింది. అదేవిధంగా జపాన్ ఆర్థిక వృద్ధి రేటు కేవలం 0.5%కి తగ్గుతుందని నివేదిక పేర్కొంది. అమెరికా ఉపాధ్యక్షులు జేడీ వ్యాన్స్ ఈ నెల 21వ తేదీన భారత్ పర్యటనకు కుటుంబ సమేతంగా రానున్నారని విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ తెలిపారు. ఈరోజు ఢిల్లీలో పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, 3 రోజుల పర్యటనలో భాగంగా జేడీ వ్యాన్స్ కుటుంబంతో కలిసి దేశంలోని ప్రముఖ పర్యాటక ప్రాంతాలను సందర్శిస్తారని వెల్లడించారు. అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సమావేశమై ఇరు దేశాలకు సంబంధించిన పలు సమస్యలపై చర్చించనున్నారని రణధీర్ జైస్వాల్ పేర్కొంటూ,
अमेरिका के उपराष्ट्रपति भारत आ रहे हैं, इसके बारे में हम लोगों ने आपको जानकारी दी। उनकी यात्रा 24 अप्रैल तक है। उस यात्रा के दरमियान उनकी मुलाकात भारत के प्रधानमंत्री से होगी। उस दौरान जो बातचीत होगी उसमें जितने मुद्दे हैं भारत और अमेरिका के बीच द्विपक्षीय मुद्दे हैं, उन पर बातचीत होगी।
రానున్న 3-4 రోజుల్లో పలు రాష్ట్రాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ ఐఎండీ తెలిపింది. దక్షిణ భారతదేశంలోని తమిళనాడు, పుదుచ్చేరి, కేరళ, కారైకల్, కోస్తాంధ్రప్రదేశ్, యానం, రాయలసీమ, తెలంగాణ, కర్ణాటకతో సహా అనేక ప్రాంతాల్లో రాబోయే 3 రోజులు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని ఐఎండీ వెల్లడించింది. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
నదుల పరిశుభ్రత, పునరుజ్జీవనం కోసం సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకోవాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సూచించారు. భారత రక్షణ రంగం ఎగుమతుల సామర్థ్యాన్ని బలోపేతం చేస్తోందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ ఈరోజు జేఈఈ మెయిన్స్ సెషన్ 2 ఫైనల్ కీ విడుదల చేసింది. దేశంలో 2026 మార్చి నాటికి నక్సలిజాన్ని పూర్తిగా నిర్మూలిస్తామని హోంశాఖ మంత్రి అమిత్ షా పునరుద్ఘాటించారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ఉదయం 6:45 ప్రాంతీయ వార్తలు వింటారు.